హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఫంక్షన్ జరిగింది. రెండు మూడు మేకలను కోసినాము. పొద్దునడికి చూస్తే బాగా మటన్ మిగిలిపోయింది. ఏం చేయాలి మళ్ళీ? అంత కూర పడేయలేము, మనసు ధరిస్తలేము. మేకలు ఎంత రేటు ఉంటే అన్ని వేలు వేలు పెట్టి కొన్నది కదా. ఇక చూడండి, పొద్దున్న మేము ఏం చేస్తున్నామో. మంచిగా నీళ్ళు పోసి అయితే ఒక కడిగి ఒక జల్లి గిన్నెలు వేసుకుంటున్నాం. మటన్ అంతా వేసుకున్న తర్వాత మంచిగా కూరనైతే ఒక గిన్నెలో నూనె పోసుకున్నాము. ఇక నూనెలో మటన్ వేసుకొని ఫ్రై చేసినాము. ఈ ఫ్రైని మనం మామూలుగా ఫ్రై లాగా తినొచ్చు, లేదు అంటే టమాటాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకో గిన్నెలు అంటే పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్న తర్వాత టమాటాలు వేసిన. టమాటాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మటన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ మటన్ని ఈ టమాటాలు ఫ్రై అయిన తర్వాత దీంట్లో వేసుకున్నా. ఇక్కడ కూర అయినట్టు అక్కడ ఫ్రై అయినట్టు. అంటే మటన్ మనం ఇట్లా ఫ్రై చేసి పెట్టుకుంటే రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఫ్రైలా తినొచ్చు, కూరలాగా కూడా తినొచ్చు. ఎప్పుడైనా మీ ఇంట్లో ఇట్లా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ, లేదంటే ఎప్పుడైనా మనకు బాగా మిగిలిపోతుంటాయండి, ఎవరైనా గెస్ట్ వస్తాను రాకపోయినా కూడా అట్లాంటప్పుడు ట్రై చేయండి. ఎందుకంటే చాలా డబ్బులు పెట్టి కొన్నప్పుడు వేస్ట్ చేయబుద్ధి కాదండి, మనసు ధరించదు. అందుకే మేమైతే కొద్దిగా తీసుకొని ఇట్లా చేసుకున్నాం. చాలా మిగిలిపోయింది కానీ అంతా చేసుకోలేం కదా, అందుకని కొంత ఇట్లా చేసుకున్నాం. నచ్చితే లైక్ ఇవ్వండి అబ్బా, షేర్ చేయండి అలాగే.